మన హృదయంలో ఇంకొకడు ఉంటాడు, మనలో ఇంకొకడు ఉంటాడు. అది ఎప్పుడైనా గమనించారా? ఎప్పుడైనా ఏదన్నా సందర్భం కావచ్చు, ఎవరికైనా అప్పు ఇవ్వాల్సి కావచ్చు, లేదంటే ఏదైనా మైండ్ బాగాలేనప్పుడు, సరిలేనప్పుడు మనలో మనమే కొనుక్కుంటుంటాం, మనలో మనమే మాట్లాడుకుంటుంటాం. ఎందుకు నాకు ఈ పరిస్థితి వచ్చింది, ఎందుకు నాకు ఇలా అయిపోతున్నాను, ఏమైంది, ఎందుకు ఇలా అని ఎవరు ఉండరు. కానీ మనలో మనమే మాట్లాడుకుంటుంటాం. అంటే మనలో కూడా ఒకడు ఉన్నాడు, ఆన్ని బయటికి తీయాలి మనం. పైకి రూపమేమో బాగుంటాం, బాగుంటారు, కానీ లోపల ఒకడు ఉంటాడు చూడు, వాడు క్రూరమైనవాడు. వాడిని బయటికి తీయాల. వాడు మనము ఇద్దరం ఒకేలా ఉన్నప్పుడే రెండు నాలుకలు మనలోంచి రావు. నీ మనసు నీ శరీరం ఒకే దిక్కు నుండి ఒకేలా ఆలోచించి నువ్వు దేవుణ్ణి విశ్వసిస్తే ఒకేలా నీ మాట ఉంటుంది, ఒకేలా నీ చూపు ఉంటుంది, ఒకేలా నీ నడక ఉంటుంది, ఒకేలా నీ ప్రవర్తన ఉంటుంది. నువ్వు ఒక్కడివే, ఇద్దరు వ్యక్తులు కాదు. నువ్వు ఒక్కడిగా జీవించినప్పుడే నీకు ఒక అర్థం ఉంటుంది, నీకు ఒక జీవితం ఉంటుంది, దేవుని కృప మనపైన ఉంటుంది. అలా ఒక వ్యక్తిలా లేకుండా అబద్ధంలో బతుకుతున్నామనుకో, మన కృప దేవుని మనపై ఎప్పుడూ ఉండదు. బాగా గమనించండి. ఇక్కడ.